నన్ను కాదనుకుని వెళ్ళిన నువ్వు మళ్ళీ నా కోసం కన్నీళ్లు పెట్టుకుంటే ఏంటి అర్థం అంటూ ఎమోషనల్ అవుతూ కనిపించేసిన నటి కావ్య. కావ్య కోసం మనందరికీ తెలిసిందే, ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టిన నిఖిల్తో ఎంతో మంచి ఫ్రెండ్షిప్ యాంగిల్ని, లవ్ యాంగిల్ని ఆడియన్స్కి చూపిస్తూ ఎంటర్టైన్ చేస్తూ వచ్చేశారు. వీరిద్దరు సీరియల్స్కి, నటనకి చాలామంది ఫ్యాన్స్ అవగా, వీరిద్దరు సిల్వర్ స్క్రీన్ పైన యాక్ట్ చేసిన, డాన్స్ చేసిన వాటికి ఇంకెంత ఫ్యాన్స్ అయ్యారంటే ఆఖరికి వీరిద్దరూ పెళ్లి చేసుకుంటే చూడాలనుకునే అంత. అయితే వీరిద్దరు గతంలో రిలేషన్లో ఉన్నామనే విషయాన్ని కూడా అఫీషియల్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు Bigg Boss reality show season ఎయిట్లో అడుగుపెట్టిన నిఖిల్ కావ్యతో బ్రేకప్ అయినట్లు స్టేజ్ పైన తన సింగిల్ అంటూ నాగార్జున గారితో అఫీషియల్ చేస్తూ వచ్చారు. ఇక బిగ్ బాస్ హౌస్లో సైతం సోనియా దగ్గర ఎమోషనల్ అవుతూ, నేను చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, కానీ నాకు ఇక్కడ బయట జరిగినట్లే ఇక్కడ జరుగుతుంది అంటూ కావ్య కోసం బాధపడుతూ రావడం జరిగింది. అయితే కావ్యకి నిఖిల్కి బ్రేకప్ అవడానికి రీజన్ ఏదనేది తెలియకపోయినా ప్రస్తుతం కావ్య కోసం నిఖిల్ ఏడవడంతో కంటెస్టెంట్స్ కాదు బుల్లితెర నటులు కూడా రియాక్ట్ అవుతూ వస్తున్నారు. అందులో నిఖిల్ కోసం కావ్య సైతం రియాక్ట్ అవ్వకుండా ఉండలేకపోయింది.